నమస్కారం. ప్రపంచ కవితా దినోత్సవ శుభాకాంక్షలతో శాంతి తపం కవిత రచన పఠనం శ్రీమతి జలకనూరి అరుణకుమారి. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. సంకుచితత్వం వీడాలి, సన్మార్గం తోడవ్వాలి. సంకుచితత్వం వీడాలి, సన్మార్గం తోడవ్వాలి. సంకుల సమరం ఆపాలి, సమ్మతి బాటలో నడవాలి. సంకుల సమరం ఆపాలి, సమ్మతి బాటలో నడవాలి. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. ఏకరక్త బంధువులం సమ అవయవ పోలికలం. ఏకరక్త బంధువులం సమ అవయవ పోలికలం. సజాతీయ జీవులం సఖ్యత లోపమే మన భేదం. సజాతీయ జీవులం సఖ్యత లోపమే మన భేదం. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. కులమతాల కుహనావాదం కలహాలకు నాంది వివాదం. మసీదు మందిర ఏకత్వం రసీదై చేర్చు మోక్షగమ్యం. కులమతాల కుహనావాదం కలహాలకు నాంది వివాదం. మసీదు మందిర ఏకత్వం రసీదై చేర్చు మోక్షగమ్యం. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. ఆక్రమణల దురాగతం హతమాయ శాంతికపోతం. ఆక్రమణల దురాగతం హతమాయ శాంతికపోతం. సరిహద్దుల సమస్య శాంతం భేషజాల బిగిసను అంతం. సరిహద్దుల సమస్య శాంతం భేషజాల బిగిసను అంతం. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. మానవత్వం మతమవ్వాలి, మతతత్వం హతమవ్వాలి. మానవత్వం మతమవ్వాలి, మతతత్వం హతమవ్వాలి. శాంతి తపం సఫలమవ్వాలి, భూతల స్వర్గం దేశమవ్వాలి. శాంతి తపం సఫలమవ్వాలి, భూతల స్వర్గం దేశమవ్వాలి. మానవత్వం మతమవ్వాలి, మతతత్వం హతమవ్వాలి. శాంతి తపం సఫలమవ్వాలి, భూతల స్వర్గం దేశమవ్వాలి. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. మారాలి మారాలి మన మనసుల స్వచ్ఛత మెరవాలి. ధన్యవాదాలు.